హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, మా తమ్ముడికైతే స్కూల్ హాలిడే అనమాట. మా అమ్మ అయితే ఇడ్లీ కోసం అని చెప్పి నిన్న నైటే మినపప్పు నానబెట్టేశారు. ఇక మార్నింగే పప్పు గ్రైండ్ చేసేస్తున్నారనమాట. ఇలా నైట్ నానబెట్టుకుని మార్నింగే పప్పు గ్రైండ్ చేసేసుకుంటే అంత పని అనిపించదు అనమాట. చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది. మా తమ్ముడు స్కూల్ ఉన్నప్పుడైతే ఒక పక్కన వాడికి వంట ప్రిపేర్ చేసి ఒక పక్కన పిండి గ్రైండ్ చేయడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ ఈ రోజైతే మా తమ్ముడికి స్కూల్ హాలిడే కదా, అందుకని చెప్పి నిన్న నైటే మా అమ్మ నానబెట్టేశారనమాట. వంట కొంచెం లేట్గా చేసుకున్నా పర్లేదు కదా అని చెప్పి ఇక మార్నింగే పిండి అయితే గ్రైండర్లో వేసేసారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మా అమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఒకేసారి రెడీ చేసుకుని బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటామని చెప్పి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయిందనమాట. ఈరోజు మా అమ్మ మళ్ళీ ప్రిపేర్ చేశారు. మార్కెట్ నుండి నిన్ననే అల్లం తీసుకొచ్చారనమాట. దాన్ని మొత్తం నీట్గా వాటర్లో కొంచెం సేపు నానబెట్టేసాము. మురికి మొత్తం వదిలిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మెత్తగా మిక్స్ పట్టేసుకోవడమే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక బాక్స్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇందులో మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకుని కలుపుకొని స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ధనియా పౌడర్ కూడా అయిపోయిందనమాట. జీరా పౌడర్ అయితే మొన్ననే మా అమ్మ ప్రిపేర్ చేసి పెట్టారు. ధనియా పౌడర్ అయితే అయిపోయిందని చెప్పి ధనియాలు కూడా వేగించారు. ఇప్పుడు మిక్స్ పట్టేస్తున్నాను. మా అమ్మ అయితే ఇలా ధనియా పౌడరు జీరా పౌడర్ కూడా పౌడర్ చేసేసుకొని ఒక బాక్సెస్లో వేసుకుని పెట్టుకుంటారనమాట. ఎప్పుడైనా కర్రీస్లోకి వాటికి వేసుకోవాలంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక గాజు సీసాలో వేసుకుంటే పాడవకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. మా అమ్మ అయితే ఇలానే ఒక గాజు సీసాలో వేస్తారనమాట. సేమ్ ఎలాంటి గాజు సీసాలోనే జీలకర్ర పౌడర్ కూడా వేస్తారు. జీలకర్ర పౌడర్ అయితే మొన్ననే గ్రైండ్ చేశారు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు మా అమ్మ ఎక్కువగా వాము రైసు, జీరా రైసు లేదంటే ఎగ్ రైస్ అలా ప్రిపేర్ చేస్తారనమాట. మా తమ్ముడు కూడా చాలా ఇష్టంగానే తింటాడు. అందుకని చెప్పి ఇలా జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తారనమాట. అలా ఎగ్ రైసు, వాము రైసు, జీరా రైస్ ఏమైనా చేయాలన్నప్పుడు ఈ పౌడర్స్ వేసేస్తారు. ఆ తర్వాత మా డాడీ కోసం అని చెప్పి మా అమ్మ అయితే బత్తాకాయ జ్యూస్ చేస్తున్నారనమాట. నిన్న ఆటో మీద మా వీధిలోకి వచ్చాయి. మూడు కేజీలన్నర వంద రూపాయలంట. చాలా బాగున్నాయి, జ్యూస్ ఎక్కువగా ఉందన్నమాట. జ్యూస్కి బాగా పనిచేస్తాయి. మా అమ్మ అయితే ఇలా జ్యూసర్లో వేసేసి గ్రైండ్ చేసేస్తున్నారు. ఇలా జ్యూస్ చేసుకుని తాగడం వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి. నీరసంగా ఉన్నప్పుడు ఇలా బత్తాకాయ జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ పెట్టేసుకోవడమే. కొన్ని కొన్ని కాయలు బాగా తీయగా ఉంటాయి కదా, అందులో అయితే షుగర్ యాడ్ చేసుకో అవసరం లేదు. చూడండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక గ్లాస్లోకి తీసుకుని వేసేసుకోవడమే. దీన్ని అయితే ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే తుక్కంతా లోపల ఉండిపోయి జ్యూస్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి. అదే మనం నార్మల్ మిక్స్ జార్లో వేసుకున్నాం అనుకోండి, దీన్ని మళ్ళీ వడకొట్టుకోవాలి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.